ఈ నొప్పి పైన కాదు, లోపల బలహీనమైన ఎముకల వలన అవ్వచ్చు. అందుకే Horlicks women's plus vitamin D మరియు కాల్షియంతో పాటు ఇది 6 నెలల్లో ఎముకల బలాన్ని మెరుగుపరుస్తుంది.
మీరు చెప్పిందేంటి, జరిగిందేంటి? డ్రెస్ మొత్తం కట్ చేసేసామన్నారు, మరి స్టేజ్ మీదకి ఎలా వచ్చింది? అయ్యో, మీరు చెప్పింది నిజం మేడం. అవునండి, మేము కట్ చేసిన ఆ చిరుగుల్ని కూడా ఉపయోగించుకుని మా పెద్దమ్మ మళ్ళీ కొత్తగా డ్రెస్ డిజైన్ చేసింది. మనకే దెబ్బ పడిపోయింది. ఆ పల్లవిని స్టేజ్ ఎక్కనివ్వమన్నారు, ఏమైంది? అటు చూడు. పాము కాటేసి చచ్చిపోతే.
హాయ్. హాయ్ అండి, welcome to Riya collections.
హాయ్ అండి, welcome to Riya collections.
పిల్లలు టెన్షన్లో తను సరిగ్గా పడుకోలేదనుకుంటాను.
Hi sisters.
ఇక్కడ చేసింది ఇంక ఇదంతా నాకు అనుకున్నట్టే.
Hi sisters, hi hi, welcome to Riya collections and vlogs. కొత్త ఛానల్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
అసలు ఇంకేముందో మీకు తెలుసు కదా.
లైక్ చేయండి సిస్టర్.
శ్రీబాబు ఆంటీ అంకుల్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
స్క్రీన్ పైన డబల్ టాప్ ఇవ్వండి సిస్టర్, లైక్ అయితే వచ్చేస్తుంది. కొత్త ఛానల్ కదా సిస్టర్, సపోర్ట్ చేయండి అందరూ. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి సిస్టర్. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి సిస్టర్. కావాలి అన్న వాళ్ళు కామెంట్ చేయండి. శారీస్ కావాలని కామెంట్ చేయండి సిస్టర్. లైక్ చేయండి sisters, all sisters. Welcome to Riya collection. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని all type of saris available ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు
బామ్మ శాస్త్ర విహారీ ఎక్కడమ్మా కనిపించట్లేదు.
మెసేజ్ చేయండి సిస్టర్, కామెంట్ చేయండి.
సరే, నేను వెళ్ళి తీసుకొస్తాను.
22 మెంబర్స్ ఉన్నారు సిస్టర్, లైక్ చేయండి. Riya collections and vlogs. Saris అయితే తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. చూపిమంటారా శారీస్ ఒకసారి? మీకు ఏదైనా నచ్చితే చెప్పండి సిస్టర్స్, ఓపెన్ చేసి చూపిస్తా. All over India free shipping ఉంటుంది. కామెంట్ చేయండి,
అక్కడ పెళ్లి జరుగుతుంది.
డబల్ టాప్ చేయండి స్క్రీన్ పైన, కామెంట్ లైక్ అయితే వచ్చేస్తుంది. Please support me.
రా.
Hi sisters, hello. Lunch అయిందా సిస్టర్స్?
అంకుల్.
మగ్గం వర్క్ బ్లౌజు, డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి సిస్టర్. కావాలని కామెంట్ చేయండి sisters.
Lunch అయిందా sister?
Hi sisters, hello, welcome to Riya collections and vlogs.
మగ్గం work blouse
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
అవైలబుల్లో ఉన్నాయి కామెంట్ చేయండి సిస్టర్.
ఏదైనా శారీ నచ్చితే చెప్పండి సిస్టర్స్, open చేసి అయితే చూపిస్తా.
Hi sister, hello,
like చేయండి sisters.
Riya collections and vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఏదైనా శారీ నచ్చితే చెప్పండి సిస్టర్, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. లైక్ చేయండి సిస్టర్.
స్క్రీన్ పైన డబల్ టాప్ ఇచ్చేయండి sister. Like please like.
Screen పైన డబల్ టాప్ ఇచ్చేయండి sister. Like please like.
Saris ఏవైనా నచ్చితే కామెంట్ చేయండి. హాయ్, హలో, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి sisters. Riya collections and vlogs.
Hi,
Like, share, subscribe.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి sister.
Screen పైన అయితే డబల్ టాప్ ఇవ్వండి సిస్టర్స్, లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
Like, share, subscribe. Screen పైన అయితే డబల్ టాప్ ఇవ్వండి సిస్టర్, లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
హాయ్ అండి, హాయ్ హాయ్. కామెంట్ చేయండి సిస్టర్స్.
హాయ్ అండి, హాయ్ హాయ్. కామెంట్ చేయండి సిస్టర్.
7 మెంబర్స్ ఉన్నారు, లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టాప్ అయితే ఇచ్చేయండి.
All type of saris ఉన్నాయండి. Pushpa 2 sari, 3D shaded crushed saris,
ఎవరైనా మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. screen పైన డబల్ టాప్ అయితే చేయండి.
మగ్గం వర్క్ బ్లౌజ్. కామెంట్ అయితే చేయండి సిస్టర్స్.
ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. Pushpa 2 sari, 3D shaded crushed sari, మగ్గం వర్క్ బ్లౌజ్. కామెంట్ అయితే
డబల్ టాప్ ఇచ్చేయండి సిస్టర్, లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏదైనా శారీ నచ్చితే చెప్పండి సిస్టర్స్, ఓపెన్ చేసి చూపిస్తా.
డబల్ టాప్ ఇచ్చేయండి సిస్టర్, లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏదైనా శారీ నచ్చితే చెప్పండి సిస్టర్, ఓపెన్ చేసి చూపిస్తా.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే like, share, subscribe. Riya collections and vlogs like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజీలో అన్ని రకాల శారీస్ అవైలబుల్లో ఉంటాయి. బయట ఆన్లైన్ కంటే కానీ చాలా తక్కువ ధరలో Saris అయితే ఉంటాయి.
Subscribe. Riya collections and vlogs like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజీలో అన్ని రకాల శారీస్ అవైలబుల్లో ఉంటాయి. బయట ఆన్లైన్ కంటే కానీ చాలా తక్కువ ధరలో శారీస్ అయితే ఉంటాయి.
కామెంట్ చేయండి sisters. Hi, welcome to Riya collections and vlogs.
Welcome to Riya Collections and Vlogs.
Like చేయండి. స్క్రీన్ పైన అయితే డబల్ టాప్ ఇస్తే లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి sister. Riya collections and vlogs, like, share, subscribe.
Screen పైన డబల్ టాప్ ఇస్తే లైక్ అయితే వచ్చేస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శారీస్ ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి sister. Riya Collections and Vlogs, like, share, subscribe.
Comment చేయండి. హాయ్ అండి, hi, welcome to Riya collections and vlogs. Saris అయితే కావాలని కామెంట్ అయితే చేయండి సిస్టర్స్, చూపిస్తా.
Hi, welcome to Riya Collections and Vlogs.
Screen పైన డబల్ టాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. Riya collections and vlogs, like, share, subscribe.
కావాలని కామెంట్ అయితే చేయండి. స్క్రీన్ పైన డబల్ టాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. Riya Collections and Vlogs, like, share, subscribe.
మీ లైక్ని కానీ కామెంట్లో పెట్టండి సిస్టర్స్. ఎన్నో లైక్ ఇచ్చిరో కూడా కామెంట్లో పెట్టండి. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి సిస్టర్స్.
లైక్ కానీ కామెంట్లో పెట్టండి సిస్టర్.
కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఎన్నో లైక్ ఇచ్చిరో కూడా కామెంట్లో పెట్టండి.
Welcome to Riya collections and vlogs. Like, share, subscribe, double tap అయితే ఇచ్చేయండి. లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
Welcome to Riya collections and vlogs. Like, share, subscribe, double tap అయితే ఇచ్చేయండి. లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
చాలా తక్కువ ప్రైస్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి సిస్టర్స్. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, శారీస్ ఓపెన్ చేసి అయితే చూపిస్తా. Please like, share, subscribe Riya collections and vlogs.
చాలా తక్కువ ప్రైస్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి సిస్టర్. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. శారీస్ open చేసి.
Pushpa 2 sari అయితే 449లో అవైలబుల్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి
Riya collections and vlogs.
కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి సిస్టర్స్.
Pushpa 2 sari అయితే 44449లో అవైలబుల్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి సిస్టర్.
హాయ్ అండి, welcome to Riya collections and vlogs. Like, share, subscribe. Like చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి,
హాయ్ అండి,
కామెంట్ చేయండి sisters.
welcome to Riya collections and vlogs. Like, share, subscribe. Like చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి సిస్టర్.
హాయ్ అండి. Hi hi hi. Screen పైన అయితే డబల్ టాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. హాయ్ అండి, welcome to Riya collections and vlogs. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
Welcome to Riya collection and vlog. Subscribe చేసుకోండి,
లైక్ చేయండి సిస్టర్స్.
చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
స్క్రీన్ పైన డబల్ టాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది.
లైక్ చేయండి సిస్టర్.
శారీ ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి సిస్టర్స్, ఓపెన్ చేసి చూపిస్తాను.
పిలు అమ్మా.